Hi friends, welcome back to my channel. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ కొర్రల పునుగులు. ఎంతో హెల్దీ అయిన టేస్టీ అయిన ఫుడ్ అండి ఇది. చాలా హెల్త్కి చాలా మంచిది. ఒక బౌల్ తీసుకోవాలండి. ఏ బౌల్ తీసుకుంటున్నామో ఆ బౌల్ తోటనే కొర్రలు కూడా తీసుకోవాలండి. ఒక బౌల్ మినపప్పు తీసుకుంటే రెండు బౌల్ల కొర్రలు తీసుకోవాలండి. మినిమం ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలండి కొర్రలు అనేది. మినపప్పు అనేది మినపప్పు త్వరగా నానుతుందండి, కొర్రలు అనేది నానదు. మినిమం ఎయిట్ అవర్స్ నానాలి. అందులోనే కొన్ని మెంతులు వేసేసుకోవాలండి. మినపప్పులో మెంతులు వేసేసుకొని నానబెట్టేసుకోవాలి. కడిగి నానబెట్టుకోవాలండి.
కారు పెట్టి కారు పెట్టి.
పక్కన పెట్టేసుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసేసుకొని అందులో ఫస్ట్ మి మినపప్పు నా మినపప్పు మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా ఈ విధంగా రుబ్బుకోవాలండి, పలుకులు లేకుండా రుబ్బేసుకోవాలి. అదే మిక్సీ జార్లో కొర్రలు కూడా రుబ్బేసుకోవాలండి. పలుకు పలుకైనా రుబ్బుకోవచ్చు, మరి పేస్ట్లుగానైనా రుబ్బుకోవచ్చు. కొర్రలు అనేది ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు రుబ్బేసుకోవాలి. ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని సోడా, జీలకర్ర వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసేసుకోవాలి. ఆయిల్ అనేది హీట్ అయ్యాక ఈ విధంగా రౌండ్స్ బాల్స్లా వేసేసుకోవాలండి. చిన్న చిన్నగా వేసుకోవాలి పునుగులు. లో ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. బ్రౌనిష్ కలర్ వచ్చేంత కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇంతే అండి, చిట్టి చిట్టి కొర్రల పునుగులు రెడీ అయిపోయినాయి. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.